Hi everyone, welcome to Shyam Institute. So మనం డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా డిసెంబర్ 30లో ఉన్నటువంటి కరెంట్ ఈవెంట్స్ ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ వచ్చేసరికి ఊరెళ్ళకుండానే ఓటు అని చెప్పేసి చెప్తున్నారండి. సో మనకి ఊరెళ్ళకుండానే ఓటు అంటే మనము ఏవైతే మనం ఓటింగ్ వేస్తామో ఈ ఓటింగ్ వేసే క్రమంలో కొంతమంది వేరే వేరే ఊర్లలో ఉంటా ఉన్నారండి. అంటే వలస వెళుతూ ఉన్నారు. అంటే ఉద్యోగరీత్యా కానివ్వండి, చదువు రీత్యా కానీ, బిజినెస్ రీత్యా కానివ్వండి, అంటే ఒక రాష్ట్రం నుంచి ఇంకో రాష్ట్రంకి వెళ్తూ ఉన్నప్పుడు వాళ్ళు ఓటింగ్ జరుగుతున్నప్పుడు ఇక్కడ ఓట్లో పాలు పంచుకోవటం లేదు అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనేది ఎక్కడి నుంచైనా అండి, దేశంలో ఎక్కడి నుంచైనా ఓటు ఉపయోగించుకునే సదుపాయాన్ని కల్పించబోతున్నాం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి ఒక న్యూస్ అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించి వలస వెళ్ళిన వారి కోసం ఈవీఎం బదులు ఆర్వీఎం అని చెప్పి చెప్తున్నారండి. సో మన exam point of view abbreviation very very important. అసలు ఈవీఎం అంటే అబ్రివేషన్ అంటే కూడా ఇంపార్టెంట్. సో మనకి ఈవీఎం బదులుగా ఆర్వీఎం రాబోతుంది అని చెప్పి చెప్తున్నారు. సో వేరే చోటు ఉంటున్న సొంత ఊరిలో హక్కు వినియోగం అని చెప్పి చెప్తున్నారు. సో జనవరి 16న రాజకీయ పార్టీలకు ఈసీ ప్రదర్శన, అంటే ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ప్రదర్శన అని చెప్పి చెప్తున్నారు. అంటే ఓటింగ్ ఎలా అయ్యాలి ఏంటి అని చెప్పేసి కొన్ని పొలిటికల్ పార్టీస్ని, అంటే మొత్తం 8 జాతీయ పొలిటికల్ పార్టీస్ ఉన్నాయండి. Very very important. మొత్తం నేషనల్ పార్టీస్ ఎన్ని ఉన్నాయి ఇండియాలో అంటే 8 ఉన్నాయి. రీజనల్ పార్టీస్ ఎన్ని ఉన్నాయంటే అఫీషియల్ 57 అలా దాకా ఉన్నాయండి. అంటే Election Commission of India recognition చేసినవి. సో అలాంటి వాటికి ఆహ్వానం పంపింది. మేము ఒక మాక్ డ్రిల్గా, అంటే ఒక పైలట్ ప్రాజెక్ట్గా ఎలా ఏంటి అని చెప్పేసి పొలిటికల్ పార్టీకి అవగాహన కల్పిస్తామని చెప్పేసి మనకి ఎవరైతే కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కమిషనర్గా ఉన్నారో రాజీవ్ కుమార్ గారు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ మనం ఈవీఎం అంటే ఏంటో చూద్దాము. సో మనం ఈవీఎం అంటే, సో ఈ ఈవీఎం అంటే మనము electronic voting machine అని చెప్పేసి ఉండేదన్నమాట. సో ఇదేంటి అంటే మనం ప్రజెంట్ ఓట్ వేస్తున్నాం. అది కాకుండా వలస వెళ్ళిన వారి కోసం ఆర్వీఎం అని చెప్పేసి తీసుకొస్తున్నాము అంటున్నారు. సో ఆర్వీఎం అంటే ఏంటి కూడా తెలుసుకోండి. Remote electronic voting machine అని చెప్పేసి అంటామండి. Very very important exam point of view. First యొక్క ఈవీఎంస్ని ఏదైతే మనకి కేరళ రాష్ట్రంలో ఫస్ట్ ఒక బై ఎలక్షన్స్ జరిగినాయండి. సో ఆ టైంలో 1982లో మనకి 1982లో బై ఎలక్షన్స్ జరిగినాయి కేరళలో. సో అక్కడ ఫస్ట్ 50 బూత్స్లో, అంటే ఒక 50 కాన్స్టిట్యుయెన్సీ బూతుల్లో వీటిని ఉపయోగించడం జరిగింది ఫస్ట్ టైం. ఈ పాయింట్ కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలా ఎగ్జామ్లో అడుగున్నారు. ఫస్ట్ ఈవీఎంస్ని ఏ ఎన్నికల్లో ఉపయోగించారు, ఏ రాష్ట్రంలో ఉపయోగించారని చెప్పేసి మనకి ప్రీవియస్ ఎగ్జామ్లో అడగడం జరిగింది. సో కేరళని గుర్తుంచుకోవాలి, ఇయర్ కూడా గుర్తుంచుకోవాలి, 1982 అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో అది వచ్చేసరికి పరవూరు అనే కాన్స్టిట్యుయెన్సీలో ఫస్ట్ పరవూరు పరవూర్ అసెంబ్లీ అని చెప్పేసి మన కేరళలో ఉంటుంది, అక్కడ దీన్ని లాంచ్ చేశారని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత 1999లో ఫస్ట్ టైం మనకి 1999లో గోవా ఎలక్షన్స్లో అండి, 1999లో మనకి గోవా ఎలక్షన్స్ జరిగినాయి. ఆ టైంలో ఫస్ట్ ఫస్ట్ అసెంబ్లీలో దీన్ని ఉపయోగించారని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత 2014 నుంచి పూర్తిగా అండి, ఇక 2014 నుంచి అసెంబ్లీ కానీ లోక్సభ కానీ మొత్తం 2014 నుంచి ఫుల్లీగా అంటే పూర్తిగా వాడింది మాత్రం 2014 నుంచి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. That is very very important exam point of వ్యూలో. సో ఇది ఎందుకు వార్తల్లోకి వచ్చింది అంటే లాస్ట్ టైం మనకి 2019లో ఎన్నికలు జరిగినప్పుడు, సాధారణ ఎన్నికలు జరిగినప్పుడు దగ్గర దగ్గరగా దీంట్లో ఓటింగ్ వచ్చేసరికి చాలా తక్కువ మంది అండి, అంటే దగ్గర దగ్గరగా 67.4% మాత్రమే ఓటింగ్ ఉపయోగించుకున్నారు అని చెప్పేసి, దగ్గర దగ్గరగా 30 కోట్ల మంది ఓటు వేయలేకపోయారు అని చెప్పేసి మనకి Election Commission of India statement ఇవ్వడం జరిగింది. సో చూడండి, లాస్ట్ టైం మనకి 2019లో ఎలక్షన్ జరిగినప్పుడు 67.4% మాత్రమే ఓటింగ్ జరిగిందండి. అంటే మిగతా 100కి 67.4 అంటే రిమైనింగ్ ఏంటంటే ఓటు ఉపయోగించుకోలేదండి, వాళ్ళ హక్కును ఉపయోగించుకోలేదు. అలాంటి వాళ్ళు 30 కోట్ల మంది ఉన్నారట మన ఇండియాలో ఓటు హక్కు వినియోగించుకోని వారు. వాళ్ళు ఎందుకు వినియోగించుకోలేదా అని చెప్పేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎంక్వైరీ చేస్తే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్కి వెళ్ళడం, డిఫరెంట్ డిఫరెంట్ కంట్రీస్కి వెళ్ళడం, ఇలా వాళ్ళు వలసలు వెళ్ళారట. సో ఆ వలసలు మళ్ళీ ఊరు వచ్చి అక్కడ ఓటింగ్కి వచ్చి అక్కడ వేయటం వాళ్ళంతా ఇబ్బందికరంగా ఫీల్ అయ్యారనమాట. అదేవిధంగా మనకి ఇవి డోర్స్ అడ్రస్లు కానివ్వండి, హౌస్ నెంబర్స్ కానీ మారిపోవటం ఇలాంటివి జరుగుతూ ఉన్నాయి. సో దీనివల్ల ఉపయోగించుకోలేకపోయారని చెప్పేసి ఇప్పుడు ఎక్కడి నుంచైనా ఓటు హక్కు కల్పించాలి అనే ఉద్దేశంతో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా RVM so ఇలాంటివి అని చెప్పేసి రిమోట్ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్స్ ద్వారా వాళ్ళు ఓటు కల్పిస్తాము అని చెప్పి చెప్పినాయండి. సో ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్. అదేవిధంగా మన నేషనల్ ఓటర్స్ డే అని చెప్పేసి ఉంటుంది, మనం జనవరి 25 అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాల్సిన అంశం మనం. సో నెక్స్ట్ వన్ చూద్దాము. అదేవిధంగా మనకి రాజీవ్ కేంద్ర ఎన్నికల సంఘం ప్రధాన కార్యదర్శి ఎవరు అంటే, ప్రధాన కమిషనర్ ఎవరు అంటే రాజీవ్ కుమార్ అని గుర్తుంచుకోవాలి. It is a constitutional body, election commission అనేది it is a constitutional body అని కూడా గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూసినట్లయితే మనము సాకర్ దిగ్గజం పీలే కన్నుమూత అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా మనకి స్పోర్ట్స్ పేజీలో రావడం జరిగిందండి. సో ఈ ప్రకారం చూసుకుంటే ఆటల్లో అద్భుతం అని చెప్పి చెప్తా ఉన్నారు. జనరల్గా మనము చనిపోయిన వ్యక్తులు అబెక్చ్యూర్స్ అనే పాయింట్ ఆఫ్ వ్యూలో మనం చదువుకుంటామండి. సో రీసెంట్గా ఒక వ్యక్తి పేరిస్తారండి. సో అతను ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని, లేదా అతను ఏ స్పోర్ట్స్కి సంబంధించిన వ్యక్తి అని చెప్పి చెప్తా ఉంటారు. సో అలాంటివి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఏమైనా గోల్స్ ఏమైనా సాధించాడా ఏంటి అని చెప్పేసి అది కూడా మనం గుర్తుంచుకోవాలండి. అదేవిధంగా ఇతను చూసినట్లయితే మనకి ఏదైతే బ్రెజిల్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అండి, అంటే ఫుట్బాల్ చరిత్రలోని అత్యంత ఆటగాళ్ళల్లో ఒకడైన పీలే ఇక లేరు అని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ మనం చూసినట్లయితే ఏదైతే మనకి పీలే ఉన్నారు, సో ఈ పీలే వచ్చేసరికి అది పూర్తి పేరండి. అసలు ఇతను బ్రెజిల్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని చెప్పేసి చెప్పుకోవాలి. Very very important. మనకి పీలే అనే వ్యక్తి రీసెంట్గా చనిపోయాడు కదా, అతను ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి అంటాడండి. సో మనం ఫుట్బాల్ అని చెప్పి చెప్పాలి, ఫుట్బాల్ అని చెప్పేసి చెప్తే సరిపోతుంది. అదేవిధంగా అతను ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి, సో మనకి బ్రెజిల్ కంట్రీకి సంబంధించిన వ్యక్తి. సో అతని పూర్తి పేరు ఏంటి అని కూడా ఎగ్జామ్లో అడగొచ్చు. సో మనకి ఎడ్సన్ అరాంట్స్ do నసీమియాంటో. ఆయన పేరు వచ్చేసరికి నసీమియాంటో అనేది ఆయన పూర్తి పేరు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా ఆయన ప్రపంచ కప్పుల్లో మొత్తం 14 మ్యాచ్ల్లో 12 గోల్స్ అండి, మనకి 12 గోల్స్ సాధించాడు అనే పాయింట్ కూడా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో మనం గుర్తుంచుకోవాలి. That is very very important. So exam point ఆఫ్లో బిట్ అడగడానికి ఇలా అడుగుతాడండి. జనరల్గా ఏ కంట్రీకి సంబంధించిన వ్యక్తి అని బ్రెజిల్ అని చెప్పాలి. అతను ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి, పీలే రీసెంట్గా చనిపోయారు కదా, ఏ ఆటకు సంబంధించిన వ్యక్తి ఫుట్బాల్ అంటాడు. లేదా మొత్తం ఇతను ప్రపంచ కప్పులో మొత్తం ఎన్ని గోల్స్ సాధించాడు అంటాడండి, 12 అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో 12 గోల్స్ సాధించాడు. లేదా పీలే రీసెంట్గా ఇలా చనిపోయాడు కదా, అతని పూర్తి పేరు ఏంటి అని కూడా అడగొచ్చు అండి. సో అతను వచ్చేసరికి ఎడ్సన్ అరాన్స్ do నసీమియాటో అనేది ఆయన పూర్తి పేరు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఈయన చనిపోవడం జరిగింది వార్తల్లో. అదేవిధంగా ఈయన 1958, 1958, 1962, 1970 ప్రపంచ కప్పుల్లో ఆడాడని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. అది కూడా వెరీ వెరీ ఇంపార్టెంట్. సో అది ప్రాతినిధ్యం వహించాడని చెప్పేసి కూడా గుర్తుంచుకోవాలి. సో ఇక్కడ వరుస గోల్డ్ కూడా ఆయన సాధించాడని చెప్పి చెప్తా ఉన్నారండి. సో అది కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ గుర్తుంచుకోవాల్సిన విషయం. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నిరాటకంగా నవరత్నాలు అనే ఒక ఆర్టికల్ రావడం జరిగిందండి. సో ముందుగానే క్యాలెండర్ ప్రకటించి అమలు, ఆర్థిక ఇబ్బందులన్నా లోటు లేకుండా సంక్షేమం అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో ఓవరాల్గా ఇక్కడ నవరత్నాలు అనే కాన్సెప్ట్ వచ్చిందండి. సో మనం ఖచ్చితంగా si constable అనేది స్టేట్ గవర్నమెంట్ జాబ్స్ కాబట్టి ఖచ్చితంగా ఈ నవరత్నాలు గురించి రేపు 1 or 2 points రావడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుందండి. అంటే లాస్ట్ టైం కూడా మనము ఏదో చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో ఉన్నప్పుడు చంద్రన్న పసుపు కుంకుమ అని చెప్పేసి, డ్వాక్రా మహిళలు అని చెప్పేసి, రేషన్ కార్డులు అని చెప్పేసి అడిగి ఉన్నారండి. అడిగిన సందర్భాలు ఉన్నాయి. అంటే ఆ టైప్ ఆఫ్ బిట్స్ అడిగి ఉన్నాయి. సో మనం కూడా రేపు నవరత్నాల గురించి ఒక స్కీమ్ ఇచ్చి ఈ స్కీమ్ ఎవరిని ఉద్దేశించి పెట్టారని చెప్పేసి అడగొచ్చు. లేదా ఈ స్కీమ్లో మొత్తం ఎంతమంది అర్హత సాధించారని చెప్పేసి, మొత్తం ఎంతమంది బెనిఫిట్ పొందారని చెప్పేసి ఎగ్జామ్లు అడగడానికి పాసిబిలిటీ ఎక్కువగా ఉంటుంది. సో ఈరోజు ప్రధానంగా మనకి న్యూస్ పేపర్లో రావడం జరిగిందండి. సో ఆ న్యూస్ పేపర్ సంబంధించి కటింగ్ ఇది ఒక్కసారి మీరు దీన్ని స్క్రీన్ షాట్ తీసుకొని, ఒక్కసారి ఫిగర్స్ చూసుకోండి. అండ్ ఆ ఫిగర్స్ మొత్తం ఎంతమంది బెనిఫిట్ పొందారో ఒక్కసారి మీరు ఆ ఫిగర్స్ చూసుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఒకసారి చూస్తే మనము ఏదైతే జనవరి 2022 నుంచి డిసెంబర్ 27 వరకు నగదు బదిలీ కీలక ఘట్టాలు అని చెప్పేసి రావడం జరిగింది. ఆ ఘట్టాలు ఏంటో ఒకసారి చూద్దామండి. ఆ ఘట్టాల్లో మనం చూస్తే ఫస్ట్ వచ్చేసరికి మనకి అక్టోబర్ 17 అండి. సో మనకి అక్టోబర్ 17న సో మనకి వైఎస్ఆర్ రైతు భరోసా అని చెప్పేసి ఇక్కడ రావడం జరిగిందండి. ఈ వైఎస్ఆర్ రైతు భరోసా కింద మొత్తం ఎంతమంది రైతులు లబ్ధి చేకూరింది అని ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీ ఎక్కువ ఉంటుందండి. అంటే అమౌంట్ గుర్తుంచుకోపోయినా పర్లేదు, కానీ ఖచ్చితంగా ఆ రైతులు ఎంతమంది బెనిఫిట్ పొందారు అనేది ఇక్కడ పాయింట్. సో మీరు ఇది వచ్చేసరికి సహాయం అవసరం లేదండి. దగ్గర దగ్గరగా 2096 కోట్ల సంథింగ్ ఎంత ఇచ్చారు, అది అవసరం లేదు. మొత్తం 50.92 లక్షల మంది రైతులు అనే పాయింట్ మనం గుర్తుంచుకోవాలి. That is very very important. అంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం పేపర్ చదివేటప్పుడు ఎగ్జామ్ ప్రతిసారి చెప్తూ ఉంటామండి మన ఇన్స్టిట్యూట్ తరపు నుంచి మనము పేపర్ ఎలా చదవాలి అంటే ఎగ్జామినర్కి ఏం కావాలో అవి పేపర్లో ఉంటే అవి మనం పికప్ చేసుకోవాలి, అంతే తప్ప పేపర్ మొత్తం చదవకూడదు అనే బేసిక్ పాయింట్ మనకు తెలిసి ఉండాలి. సో దాంట్లో భాగంగా అక్టోబర్ 17న రైతు భరోసా కార్యక్రమంలో భాగంగా మొత్తం ఎంతమంది రైతులు ఈ పరిధిలోనికి వచ్చారు అని ఎగ్జామ్లో బిట్ అడుగుతాడండి, లేదా మొత్తం ఎంతమంది రైతులు కవర్ అయ్యారు అని చెప్పేసి ఎగ్జామ్లు అడగడానికి ఎక్కువగా స్కోప్ ఉంటుంది. రైతు భరోసా అంటే దగ్గర దగ్గరగా మనము 50.92 lakhs అంటే 50 లక్షల చిల్లర మంది అండి, అంటే 50,92,000 మంది వైఎస్ఆర్ రైతు భరోసాను అందుకున్నవారు అని చెప్పి ఈ ఫిగర్ గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వన్ చూసినట్లయితే మనము ఏదైతే మనకి జగనన్న విద్యా దీవెన అనే ఒక స్కీమ్ ఉందండి. ఈ జగనన్న విద్యా దీవెన స్కీమ్ కింద ఇప్పటి వరకు 11.02 లక్షల మంది లబ్ధి చేకూరింది వీళ్ళకి అని చెప్పి చెప్తున్నారు. Very very important. Jagananna Vidya Deevena అని చెప్పేసి మనకి ఎవరైతే ఈ హాస్టల్స్లో ఇలాంటి వాళ్ళ కోసం అండి, అంటే మనకి అవసరాల కోసము అమౌంట్ అని చెప్పేసి విద్యా దీవెన అని చెప్పేసి మన అకౌంట్లో వేస్తూ ఉంటారు. సో అది ఎన్ని లక్షల మంది బెనిఫిట్ పొందారు అంటే దగ్గర దగ్గరగా 11.06 లక్షల మంది, అంటే 694 కోట్లు జమ చేశామని చెప్పి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా మనం చూసినట్లయితే ఇక్కడ జగనన్న తోడు కొన్ని అవసరం లేదని. నెక్స్ట్ ఈ వైఎస్ఆర్ కాపు నేస్తం అని చెప్పేసి ఉంది, ఒకసారి చూసుకోండి. అదేవిధంగా మనకు YSR Rythu Bharosa very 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 important అండి. సో మనకి వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ పెట్టుబడి సాయం కింద వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎంతమంది రైతుల ఖాతాలు వేశారు, ఎంతమంది రైతులు లబ్ధి పొందారు, very very important, very very important అండి. సో మీ అందరికీ ఐడియానే ఉంటుంది. ఇది వచ్చేసరికి మనకి 50.10 లక్షల మంది రైతులు బెనిఫిట్ పొందారు అనే పాయింట్ గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మనం చూసినట్లయితే ఈ యొక్క వైఎస్ఆర్ రైతు భరోసా పిఎం కిసాన్ పెట్టుబడి సాయం కింద 50.10 లక్షల మంది రైతుల ఖాతాలో లబ్ధి అని చెప్తున్నారు. జనరల్గా దీంట్లో 13,500 ఇస్తారండి మొత్తం. సో ఈ యొక్క 13,500లో మోడీ గారు 2,000 2,000 2,000 అట్లా 3 దఫాలుగా 6,000 ఇస్తారు. రిమైనింగ్ అనేది స్టేట్ గవర్నమెంట్ భరాయిస్తూ ఉంటుంది. ఇది ఎప్పుడండి? మే 16. ఈ పాయింట్ గుర్తుంచుకోవాలండి. ఇది వచ్చేసి ఎప్పుడండి? అక్టోబర్ 17న వైఎస్ఆర్ రైతు భరోసా కింద 50.92 లక్షల మంది రైతులు సాయం పొందారని చెప్పేసి ఇది అక్టోబర్ 17 అండి. సో మనం ఇలా ఫిగర్స్ ఖచ్చితంగా డేట్స్ కూడా గుర్తుంచుకోవాలంటే ఇలాంటి ఎగ్జామ్స్లో ఖచ్చితంగా ఈ యొక్క అక్టోబర్ 17 అని మే 16 అని గుర్తుంచుకోవాలి. అదేవిధంగా జగనన్న విద్యా దీవెన కింద 11.0 ఎప్పుడండి? ఆగస్టు 11 అండి. August 11, August 11 very very important, 2022. So దీంట్లో భాగంగా మనం చూసినట్లయితే ఎవరైతే డిగ్రీ ఇంజనీరింగ్ చదువుతారో వాళ్ళకి 20,000 అనేది స్టైఫండ్గా ఇవ్వడం జరుగుతుంది. సో అదేవిధంగా మనకి ఎవరైతే పాలిటెక్నిక్ ఇలాంటి కోర్సులు చదువుతారో వాళ్ళకి 15,000 రూపాయలు అనేది స్టైఫండ్గా ఇవ్వడం జరుగుతుంది. సో అంతమంది మొత్తం దగ్గర దగ్గర 11 లక్షల మంది బెనిఫిట్ పొందారు అని చెప్పి చెప్తా ఉన్నారు. సో అదేవిధంగా మనకి వైఎస్ఆర్ పెన్షన్ కానుక, సో మనకి వైఎస్ఆర్ పెన్షన్ కానుక అని చెప్పేసి ఉందండి. సో నిన్న కూడా మనము పెన్షన్ మొత్తం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎంతమంది పెన్షన్లు ఇప్పటిదాకా ఇస్తుంది అని చెప్పేసి మన ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చదువుకోవాలని చెప్పామండి. ఇది వచ్చేసరికి 2,500కు పెంపు అన్నారండి. ఇది జనరల్గా ఇప్పుడు 2,750 రూపాయల దాకా పెంచారండి. అప్పుడు వచ్చినప్పుడు 61 లక్షలు చిల్లరండి, 61.75 లక్షల మంది. కానీ ఇప్పుడు ఎంతమంది ఉన్నారన్నది మనం నిన్న వీడియోలో డిస్కస్ చేయడం జరిగిందండి. ఆంధ్రప్రదేశ్లో 2022 డిసెంబర్ నాటికి మొత్తం పెన్షన్దారులు ఎంతమంది అని చెప్పేసి ఎగ్జామ్లో అడగడానికి పాసిబిలిటీ ఉంటుంది. వాళ్ళు దగ్గర దగ్గరగా మనం చూసుకుంటే 64.45 మంది అండి. సో 64.45 లక్షల మంది అంటే దగ్గర దగ్గరగా 64,45,000 మంది అని చెప్పి చెప్పాలి. సో మరి ఇక్కడేంటి సార్ మరి అంటే జనవరి 1వ తారీఖు అండి, అంటే 2022 జనవరి 1న 61.75, ఇప్పుడు 64 పెరిగిందండి. సో మనం ఈ ఫిగర్ బాగా గుర్తుంచుకోవాలి, ఎగ్జామ్కి వెళ్ళే ముందు ఈ ఫిగర్ గుర్తుంచుకోవాలి, that is very very important. అదేవిధంగా మనము వైట్ రేషన్ కార్డులు ఎంతమంది అని చెప్పేసి నిన్న కూడా డిస్కస్ చేసామండి. దగ్గర దగ్గరగా 1,46,00,000 అని చెప్పేసి నిన్న కూడా మనం చెప్పుకున్నామండి. 1,46,14,803 ఉన్నాయని చెప్పేసి మనం డిస్కస్ చేసుకోవడం జరిగింది. వైట్ రేషన్ కార్డులు అండి ఎప్పటి వరకు, అప్ టు ఇప్పటి వరకు అండి, డిసెంబర్ 2022 నాటికి. ఈ పాయింట్ గుర్తుంచుకోవాలి. సో ఓవరాల్గా మీరు ఒకసారి ఏదైతే మనకి వైఎస్ఆర్ రైతు భరోసా కేంద్రాల కింద మొత్తం 50.59 లక్షల మంది లబ్ధి పొందుతున్నారని చెప్పేసి ఒక్కసారి ఓవర్లుక్ చేయండి, ఖచ్చితంగా ఒక బిట్టు మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు దీని నుంచి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఇజ్రాయెల్ ప్రధానిగా మళ్ళీ నెతన్యాహు అని చెప్పి చెప్తున్నారు. మనకి ఇజ్రాయెల్ పిఎంగా అంతకుముందు ఎయిర్ లాపిడ్ అనే వ్యక్తి ఉండేవాడు అండి. మనము ఎయిర్ లాపిడ్, సో మనకి ఎయిర్ లాపిడ్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. సో ఇతని ప్లేస్లో మనకి కొత్తగా ఇది నుంచి ఇజ్రాయెల్కి ప్రధానిగా నెతన్యాహు అనే వ్యక్తి రాబోతున్నాడు అండి. సో మనము నెతన్యాహు అనే వ్యక్తి రాబోతున్నాడు అని పాయింట్ గుర్తుంచుకోవాలి, that is very very important. So అంతకు ముందర ఇతని మీద అవినీతి ఆరోపణలు వచ్చాయనే ఉద్దేశంతో ఇతను పదవి నుంచి దిగిపోవడం జరిగిందండి. సో మళ్ళీ ఇతను ప్రమాణ స్వీకారం చేశారని చెప్పేసి ప్రధానంగా మనకి ఆర్టికల్ రావడం జరిగింది. సో ఇజ్రాయెల్ ప్రధానమంత్రిగా లిక్విడ్ పార్టీ వచ్చేసరికి మనకి లిక్విడ్ పార్టీ అండి, వెరీ వెరీ ఇంపార్టెంట్. పార్టీ పేరు ఏంటి అంటే మనము లిక్విడ్ పార్టీ అని చెప్పి చెప్పొచ్చు, లిక్విడ్ పార్టీ అని చెప్పి చెప్పొచ్చు, liquid party. So Benjamin Netanyahu ఆరోసారి ప్రమాణ స్వీకారం చేశారు అని చెప్పి చెప్తా ఉన్నారు. మొత్తం వాళ్ళ యొక్క పార్లమెంట్లో 160 మంది ఉంటారని చెప్పేసి దాంట్లో 69 మంది అతనికి అనుకూలంగా వ్యతిరేకంగా 54 మందికి వచ్చిందని చెప్పేసి ఓవరాల్గా చెప్తా ఉన్నారు. సో మనకి ఓవరాల్గా ఎంతమంది వచ్చారు, వ్యతిరేకంగా ఎంతమంది రాలేదని ఎగ్జామ్లు అడగలే, కానీ ఆయన పేరు గుర్తుంచుకోవాలి. నెతన్యాహు ఎవరి ప్లేస్లో వచ్చారు అంటే మనకి యారీ లాపిడ్ ప్లేస్లో వచ్చారు. సో నెతన్యాహు పార్టీ పేరు అంటే లింకుడ్ పార్టీ అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. అదేవిధంగా ఈ యొక్క ఇజ్రాయెల్ క్యాపిటల్ వచ్చేసరికి మనము జెరూసలేం అని చెప్పేసి గుర్తుంచుకోవాలండి. మనకి జెరూసలేం అని చెప్పేసి ఉంటుంది. జెరూసలేం అనేది క్యాపిటల్గా ఉందండి. సో మనకి క్యాపిటల్. అదే కరెన్సీ వచ్చేసరికి షెకెల్ అండి. మనకి షెకెల్ అనేది కరెన్సీగా ఉంది అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి మనకి ఇజ్రాయెల్కి సంబంధించి. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇజ్రాయెల్కి సంబంధించి. సో కొత్తగా ప్రధానమంత్రి రావడం జరిగింది. సరే, మనం ఏదైనా సరే ఒక పిఎంలకు వచ్చినప్పుడు ఖచ్చితంగా పిఎంలు ప్రైమ్ మినిస్టర్లు మారినప్పుడు ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. దాంట్లో భాగంగా ఈ యొక్క నెతన్యాహు కూడా వివాదాస్పదంగా ఉందండి కొంత, ఖచ్చితంగా దీని గురించి మనం తెలుసుకోవాలి. నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే రూర్కీ విశ్వవిద్యాలయానికి గుర్తుగా 175 నాణ్యము అని చెప్పి చెప్తున్నారండి. వెరీ వెరీ ఇంపార్టెంట్. రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో మనం వీటి నుంచి ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. ఖచ్చితంగా ఐఐటీస్ గురించి ఖచ్చితంగా అడుగుతూ ఉన్నారు. ఈ ఐఐటి గురించి రీసెంట్గా ఏమైనా వాళ్ళు ఇనాగురేషన్ చేసినా, ఏమైనా ఈవెంట్స్ని ఏమైనా కొత్తగా కనిపెట్టినా సరే, ఏదైనా ఒక దాని మీద పరిశోధన చేసినా సరే ఖచ్చితంగా వాళ్ళు దేని మీద పరిశోధన చేశారని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. లేదా ఆ పరిశోధన ఇచ్చి మనకి ఇది ఏ ఐఐటి వాళ్ళు చేశారు అని ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అడుగుతూ ఉన్నారు. సో మనం చూసుకుంటే మొత్తము రూర్కీ విశ్వవిద్యాలయానికి గుర్తుగా 175 నాణ్యము అని చెప్తున్నారు. సో ఇంజనీరింగ్ విద్యను అందించడం కోసం 1847లో, వెరీ వెరీ ఇంపార్టెంట్, 1847లో మనము ఐఐటి రూర్కీని, సో ఐఐటి అండ్ the రూర్కీని establish చేయడం జరిగిందండి. సో ఎట్ that time ఆయన గవర్నర్ జనరల్గా ఉన్న ఒక వ్యక్తి ఉన్నారు. సో మనకి వెస్ట్రన్ ప్రొవిజన్కి జనరల్గా ఉన్నారండి. ఆయన పేరు వచ్చేసరికి మనం జేమ్స్ థామ్సన్ అని చెప్పి చెప్పచ్చు అండి. జేమ్స్ థామ్సన్ అని చెప్పేసి మనం చెప్పచ్చు. థామ్సన్ అని చెప్పేసి చెప్పచ్చు. జేమ్స్ థామ్సన్ అని చెప్పేసి ఈయన ఒకప్పుడు లెఫ్టినెంట్ గవర్నర్గా వెస్ట్రన్ ప్రొవిజన్స్ ఉండటం జరిగిందండి. సో 1948 1847 అండి, 1847లో దీన్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది. అదేవిధంగా 47 దేశంలో మొట్టమొదటిసారిగా ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీ రూర్కీని స్థాపించారు. ఇది ఏ స్టేట్లో ఉందంటే ఉత్తరాఖండ్ అండి. మనకి ఉత్తరాఖండ్ అనే స్టేట్లో ఉంది అనే పాయింట్ కూడా మనం గుర్తుంచుకోవాలి. సో ఇది ఉన్నత విద్యా పరిశోధనలో జాతీయ ప్రాముఖ్యత కలిగిన సంస్థలు అగ్రగామిగా ఉంది అని చెప్పి చెప్తా ఉన్నారు. ఇది 2022 నవంబర్ నాటికండి. సో 2022 నవంబర్ 25 నాటికి 175 ఏళ్ళు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. వెరీ వెరీ ఇంపార్టెంట్ అంటే రేపు మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 175 సంవత్సరాల్లో పూర్తి చేసుకున్నటువంటి ఐఐటి ఏంటి క్రింద ఇచ్చిన ఆప్షన్లో అని అడగొచ్చండి. లేకపోతే రీసెంట్గా మనకి ఒక ఐఐటి అనేది 170 సంవత్సరాలు పూర్తి చేసుకుంది, దాని సందర్భంగా 175 రూపాయల కాయిన్ని ఒకదాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఆ క్రింద ఇచ్చిన ఐఐటిలో ఏ ఐఐటి అని చెప్పేసి అడగొచ్చండి. లేకపోతే which is not correct about the IIT Roorkee అని చెప్పేసి అడగొచ్చు. ఈ క్రింది వాటిలో ఐఐటి రూర్కీకి సంబంధించి సరి కాని అంశం ఏదని కూడా అడగొచ్చు. అలాంటి సందర్భాల్లో అది ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది? 1847లో ఎస్టాబ్లిష్ అయింది. దాని ఫౌండర్ ఎవరంటే జేమ్స్ థామ్సన్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇది ఏ స్టేట్లో ఉందంటే ఉత్తరాఖండ్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో ఎప్పటికీ అది 170 సంవత్సరాలు పూర్తి చేసుకుందంటే 2022 నవంబర్ 25 నాటికి ఇది పూర్తి చేసుకుంది అనే పాయింట్ నువ్వు గుర్తుంచుకోవాలి. సో ఈరోజు ఎందుకు వార్తల్లోకి వచ్చింది అంటే ఇది ఏదైతే ఉంటుందో ఈ యొక్క నాణ్యాన్ని అండి, ఈ యొక్క నాణ్యంను దీనిని అమలాపురం బోపయ్య అగ్రహారానికి చెందిన సేకర్త పుచ్చ కామేశ్వర్ అనే వ్యక్తి దీన్ని ఆర్డర్ చేశాడు. అంటే ఈ కాయిన్ని సొంతం చేసుకోవడానికి ఆర్డర్ పెట్టాడు, ఇది కావాలి అని చెప్పేసి అని ఆర్డర్ పెట్టారట. సో అందువల్ల ఇది వార్తల్లోకి వచ్చింది అని చెప్పేసి మనం గుర్తుంచుకోవాలి. ఇన్ జనరల్ కూడా 175 175 నాణ్యాన్ని విడుదల చేశారండి. సో ఈ ఆంధ్రప్రదేశ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకున్నట్లయితే ఈ యొక్క నాణ్యాన్ని ఎవరు ఆర్డర్ పెట్టారు, ఎవరు కొనుగోలు చేశారు అని చెప్పేసి ఎగ్జామ్లో అడగొచ్చు. సో మన ఆంధ్రప్రదేశ్కి సంబంధించి అమలాపురం బోపయ్య అగ్రహారానికి చెందిన పుచ్చ కృష్ణ కామేశ్వర్ ప్రత్యేకంగా ఆర్డర్ చేసి తెప్పించినట్లు గురువారం తెలిపారు అన్నాడు. అది ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అలా కూడా అడగొచ్చు. మన ఏపీ పాయింట్ ఆఫ్ దృష్టిలో పెట్టుకుంటే ఎవరు, ఆయన పేరేంటని కూడా అడగొచ్చు. సో ఇందువల్ల వార్తల్లో కొంత పాయింట్ గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూసినట్లయితే మనము ఐఐటి రూకీ గురించే వచ్చిందండి. సో ఇందాక మనం చేసామండి, ఏదైనా ఐఐటి వాళ్ళు దేన్నైనా ఒక దాన్ని ఎస్టాబ్లిష్ చేసినా, ఒక ఇన్నోవేషన్ ఏదో ఒక కొత్త ఆవిష్కరణ చేసినా, ఏదైనా కనిపెట్టినా కానీ మనం ఖచ్చితంగా చదువుకోవాలన్నాం. సో ఇప్పుడు మనకి ఐఐటి రూర్కీ అండ్ AIIMS AIIMS అని చెప్పేసి అంటామండి. వీళ్ళు ఏం చేశారు, ఎయిమ్స్ ఢిల్లీ వాళ్ళు డెవలప్ the Swasth Garbh అనే ఒక మొబైల్ యాప్ని తీసుకొచ్చారు ప్రెగ్నెంట్ ఉమెన్ కోసం. Very very important exam point of వ్యూలో, వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. స్వస్థ్ గర్భ్ అనే ఒక మొబైల్ యాప్ని ఎవరు తీసుకొచ్చారు అని ఎగ్జామ్లో అడుగుతారండి. IIT Roorkee and AIIMS New Delhi వాళ్ళు తీసుకొచ్చారు. అవేంటి ఒకసారి చూద్దాం దీని గురించి. Indian Institute of Technology Roorkee Uttarakhand, ఇప్పుడే చెప్పుకున్నామండి మనం ఉత్తరాఖండ్ స్టేట్లో ఉంటుందని. Researchers in collaboration with All India Institute of Medical Sciences, very very important. ఆ ఐఐటి వాళ్ళు అండ్ ఎయిమ్స్ వాళ్ళు అండి, All India Institute of Medical Science అని చెప్పేసి అంటాం, ఢిల్లీలో ఉంటుంది హెడ్ క్వార్టర్. వీళ్ళు కలిసి డెవలప్ చేశారు అని చెప్పేసి దాన్ని ఏమొచ్చేసరికి స్వస్థ్ గర్భ్, స్వస్థ్ గర్భ్, స్వస్థ్ గర్భ్ అని చెప్పి చెప్తున్నాము. సో ఇక స్వస్థ్ గర్భ్ అని చెప్పేసి చెప్తామన్నాము. ఈ యొక్క మొబైల్ యాప్ని ఎందుకంటే ప్రెగ్నెంట్ ఉమెన్ కోసం, అంటే ప్రెగ్నెంట్ ఉమెన్ కోసం, అంటే ఎవరైతే రూరల్ విలేజెస్లో డాక్టర్ సదుపాయాన్ని లేని వ్యక్తులు ఉంటారో, అంటే డాక్టర్ యాక్సెసిబిలిటీ చాలా తక్కువగా ఉంటుందో, హాస్పిటల్కి వెళ్ళే సదుపాయం చాలా తక్కువగా ఉంటుందో, అలాంటి వ్యక్తులు వాళ్ళ యొక్క మొబైల్లో గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి మనకి స్వస్థ్ గర్భ్ అనే ఒక యాప్ ఉంటుంది. ఆ యాప్ను డౌన్లోడ్ చేసుకుంటే ఆ యాప్లో ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, అదేవిధంగా ఎటువంటి మెడిసిన్ వాడాలి, ఏ టైంలో ఎటువంటి ఎక్సర్సైజ్ చేయాలి, హెల్త్ కండిషన్ ఏంటి, ఎలా ఉండాలి అని చెప్పేసి మొత్తము ప్రికాషన్స్ మొత్తం చెప్తూ ఉంటారండి. అంటే ఎలా ఉండాలి ఏంటి అని చెప్పేసి. అదేవిధంగా ఆఫ్టర్ డెలివరీ తర్వాత కూడా ఎటువంటి ఫుడ్ తీసుకోవాలి, ఎటువంటి మెడిసిన్స్ వేసుకోవాలి, ఎలా ఉండాలి, అంటే హెల్త్ కండిషన్ ఎలా ఉండాలి అని చెప్పేసి ఒక అవేర్నెస్ అండి, సెల్ఫ్ అవేర్నెస్ కోసం ఈ మొబైల్ ఉపయోగపడుతుందని చెప్పేసి టెలిమెడిసిన్లో భాగంగా మనకి టెలిమెడిసిన్ అంటే త్రూ మనం online ద్వారా మనం డాక్టర్ని కన్సల్ట్ అవుతాం. ఫిజికల్ ఇంట్రాక్షన్ అయితే ఏముండదు, త్రూ డిజిటల్ ద్వారా డాక్టర్ గారు కూడా online లోకి వచ్చి ఏ మెడిసిన్ వాడుతున్నారు, ఏంటి, ఏ ఫుడ్ తీసుకోవాలి అని చెప్పేసి జాగ్రత్తలు చెప్తూ ఉంటారనమాట. సో అలాంటి టెలిమెడిసిన్ అవేర్నెస్ అనేది ఇండియాలో బాగా పెరిగిపోయింది కాబట్టి ఇలాంటి యాప్స్ ఉండాలనే ఉద్దేశంతో ఐఐటి రూర్కి, ఎయిమ్స్ వాళ్ళు ఇద్దరు సౌజన్యంతో ఈ యొక్క స్వస్థ్ గర్భ్ అనే ఒక యాప్ అనేది తీసుకురావడం జరిగింది. ఇది ప్రెగ్నెన్సీ ఉమెన్ కోసం అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో మనకి ఏ ఫుడ్ తీసుకోవాలి ఏంటి, అదేవిధంగా పుట్టబోయే బిడ్డకి ఏమైనా ఇబ్బందులు రాకుండా ఉండాలంటే మనం ఎటువంటి ఇది చేయాలి అని చెప్పేసి ముందు జాగ్రత్త కోసం ఈ యొక్క మొబైల్ తీసుకొచ్చారు. ఈ మొబైల్లో ఫ్రీ యాక్సెస్ ఉందండి, ఫ్రీగా లాగిన్ అవ్వచ్చు. సో ఇందువల్ల ఇది వార్తల్లోకి వచ్చింది, గుర్తుంచుకోవాలి ఖచ్చితంగా. So to provide the antenatal care and real time medical support to pregnant women. అది అంటే మనం నిజంగానే డాక్టర్ని మీట్ అయినప్పుడు ఎటువంటి అయితే ప్రికాషన్స్ ఉంటాయో సేమ్ అలాంటి సలహాలు సూచనలు అనేవి దీంట్లో ఉంటాయి, యాప్లో పొందుపరిచారని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇది వార్తల్లోకి వచ్చింది, ఖచ్చితంగా గుర్తుంచుకోండి. ఈ రెండు గుర్తుంచుకోవాలండి. ఈ ఐఐటి వాళ్ళు ఎవరి భాగస్వామ్యంతో అంటారు, లేదా ఎయిమ్స్ వాళ్ళు ఎవరితో టైఅప్ అయ్యారు, ఈ రెండు గుర్తుంచుకోవాలి. IIT Roorkee and AIIMS New Delhi అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. That is very very important. ఇవండి ఈ రోజున important current events. So thank you, all the best.